ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. జత్వానీ కేసులో కీలక మలుపుగా చెప్పుకోవాలి. ఈ కేసులో ప్రధానమైనటువంటి నిందితుడిగా ఉన్నటువంటి విశాల్ గున్ని, కాంతి రాణా టాటా ఐపీఎస్లకు కోర్టులో ఒక ఊరట లభించింది అని చెప్పుకోవాలి. వాళ్ళకి ముందస్తు బెయిల్ అంటే not to అరెస్టుగా హైకోర్టు వాళ్ళకి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే ఇదే కేసులో ఒక ఐపీఎస్, డీజీ ర్యాంక్ ఐపీఎస్గా ఉన్నటువంటి సీతారామాంజనేయులు ఇప్పటికే జైలు జీవితం గడుపుతా ఉన్నారు. అయితే సీతారామాంజనేయులు జైలు జీవితం మీద రకరకాల పెద్ద విరుపులు విరిచారు. ఈ మధ్యన కాలంలో ఒక మేధావిగా చెప్పబడేటువంటి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ ఈ విషయాలన్నింటి మీద విశ్లేషణ వివరణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం. సార్ సార్ విశాల్ గున్ని నిజంగా చాలా మంచి ఆఫీసర్, ఒక స్థాయి అంటే ర్యాంకర్ కూడా.
నమస్కారం అండి.
వాస్తవానికి ఆయన ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి ఎదిగారు. ఆయన సీతారామాంజనేయులు వల్ల ఈ జత్వాని కేసులు ఇరుక్కోవాల్సి వచ్చింది అనేటువంటిది ఈ కేసులు ఇప్పటికీ అప్రూవర్గా మారినటువంటి వ్యక్తి. తర్వాత కాంతిరాణా టాటా, వీరిద్దరూ కూడా కోర్టులో ఒక ఊరట లభించింది. అరెస్ట్ చేయకుండా వీళ్ళ మీద ఒక రకంగా ముందస్తు బెయిల్కు కోర్టు ప్రొడ్యూస్ చేసింది. అయితే ఇదే కేసులో సీతారామాంజనేయులు మాత్రం జైలు జీవితాన్ని గడుపుతా ఉన్నాడు. ఎలా చూడాలి?
ఇప్పుడు సీతారామ అంటే rule is rule, rule for all sir. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, ఎందుకంటే చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే.
అవును
అధికారం ఉంది కదా, మమ్మల్ని ఎవరేం చేయలేరు, రాబోయే పది సంవత్సరాలు కూడా మేము ఉంటామన్న ఉద్దేశంతో మాజీ ఇంటెలిజెన్స్ అధినేత సీతారామాంజలి వివరించారు. సీతారామాంజలి గారు.
అవును
అదే సీతారామాంజలి గారి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
అవును
ఇప్పుడు పరిమళత్వాన్ని ఎక్కడో ముంబై నటి కేసులో ఎవరో కుక్కల విద్యాసాగరు తాడేపల్లి ప్యాలెస్లో సీఎం గారు ఆదేశించారని కొంతమంది, సజ్జల గారు చెప్పారని కొంతమంది, ఏదైనా కానీ అక్కడ స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయి ఎక్కడో ముంబై నటిని తీసుకొచ్చి ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో కృష్ణా జిల్లాలో కేసు పెట్టారు.
అవును
నలభై రోజులు నరకం చూపించారు.
అవును
ఎవరితో? ఆమె కుటుంబ సభ్యుల్ని, చివరకు వాళ్ళ అన్న యూఎస్లో ఉంటే వాళ్ళ అన్నను కూడా బ్యాంక్ అకౌంట్ కూడా సీజ్ చేసే పరిస్థితి వచ్చిందంటే ఏదో దారుణమా అని చెప్పి అనుకున్నారు. ఈ కూటమి వచ్చి పదిహేళ్ళు అయిన తర్వాత ఆమెకు న్యాయం జరగలేదని మహిళా సంఘాలు కూడా ఆశించింది. రెండుసార్లు కమిషనర్ గారు కలిశారు, వాళ్ళ లాయర్లు కూడా కోర్టుకు వెళ్ళారు, మహిళకి ఎట్లా అన్యాయం జరిగిందనే దానికి ఇదంతా కదలిక వచ్చింది. ఈ కదలికలు ఏమైందంటే మొదటి నుంచి కూడా దీంట్లో భాగంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వం అధినేతలు చెప్పిన దానివల్ల సిన్సియర్ ఆఫీసర్లు మీరు చెప్పినట్టు Vishal Gunni dynamic young and dynamic police officer, D I G స్థాయి అధికారి, ఆయన కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు సీతారామాంజలి గారి ఆదేశాలకు అనుగుణంగా, ఎందుకంటే పై అధికారులు చెప్పినప్పుడు ఇంటెలిజెన్స్ బాసు తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిందంటే చెప్పాలి, చేయాలి కదా.
నిజానికి సార్, ఇంటెలిజెన్స్ డీజీకి ల్యాండ్ ఆర్డర్తో ఏంటి సంబంధం?
లేదు, కానీ ఏం చేస్తారు, అలా అయిపోయింది. సకల శాఖ మంత్రి ఉన్నాడు కదా ఆయన, ఆయన చెప్పింది
ఆయన మంత్రులందరికీ బాసు, ఈయన అధికారులందరికీ బాసు.
బాసు. ప్రగతి నగర్కి మరి ప్రజలకి దూరం అయినప్పుడు సకల శాఖ మంత్రి అన్నీ చేయాలి, jagan మా jagan గారు చెప్తే ఆయన చెప్పినట్టు అనే ఉద్దేశంతో ఏం చేస్తారు పాపం, నేనేదో ట్రాన్స్ఫర్ అయిపోయింది వెళ్ళిపోవాలని చెప్పి అంటే ఆయన అప్రూవల్గా మారినప్పుడు ఇచ్చిన స్టేట్మెంట్, నేను ట్రాన్స్ఫర్ అయిపోయింది నేను విశాఖపట్నం వెళ్ళిపోతానంటే ఇదొక్కటి చేసి వెళ్ళమని చెప్పి ఆయన బలవంతంగా పెట్టి ముంబై వెళ్ళి ఆమెను అరెస్ట్ చేసి తీసుకొచ్చే దాంట్లో కాంతి రాణా టాటాతో పాటు విశాల్ గున్ని గారిని చేర్చారు. చేర్చిన తర్వాత ఇటువంటి ఆఫీసర్స్ దాదాపు పదిహేను మంది లూప్ లైన్లు వెళ్ళిపోయారు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. వీళ్ళు సస్పెండ్ చేశారు. చేసిన తర్వాత వీళ్ళు బై బెయిల్ మీద వచ్చారు. వీళ్ళు బెయిల్ కూడా తీసుకోకుండా సీతారామాంజలిలో నన్ను ఎవరేం చేస్తారులే అనే ఉద్దేశంతో ఫామ్ హౌస్లో ఉంటే ఎక్కడి నుంచో తీసుకుని వచ్చి ఆయన యొక్క డాక్యుమెంట్స్ అన్ని సాధన చేశారు. ఈయన ఒక కేసే కాదు, పరిమళ నత్వాని కేసుతో పాటుగా అన్యాయంగా ఒక మహిళను నిర్బంధించేదానితో పాటుగా ట్రిపుల్ ఆర్ కేసులో కూడా ఈయన ఉన్నాడు.
అవును, ఇప్పుడు గ్రూప్ వన్ పేపర్ల
ఆయన మూడోది అది కూడా చెప్పబోతున్నా. ఈ ట్రిపుల్ ఆర్ కేసులో దారుణమైన విషయం ఏంటంటే, ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా ఉన్న మాజీ ఎంపీని నన్ను కొట్టించింది ఇతనే అని చెప్పేసి బహిరంగ చెప్తున్నాడు. ట్రిపుల్ ఆర్ విషయంలో ఉన్నాడు. తర్వాత chandrababu నాయుడు అరెస్ట్ అవ్వడంలో కీలకంగా వివరించారని చెప్పి అంటున్నారు. ఇప్పుడు మూడోది అతి కీలకమైంది ప్రజల పౌరుల ఉద్యోగాలు సార్. గ్రూప్ వన్ ఉద్యోగం నోటిఫికేషను రెండు వేలు ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నోటిఫికేషన్ ఇస్తే టూ ఇయర్స్ తర్వాత మెయిన్స్ కండక్ట్ చేస్తే అది మూల్యాంకనం ఏంది, కరోనా టైంలో డిజిటల్ అనే ఉద్దేశంతో మాన్యువల్ కాకుండా అలా రుద్దితే దాని మీద కంప్లైంట్ ఇచ్చారు.
ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టాడట.
అది ఎక్కడ చేశారు? హాయ్లాండ్లో అంటండి. హాయ్లాండ్లో చేయొచ్చండి ప్రైవేట్ ప్రాపర్టీలో, అది కూడా ఎవరి పర్యవేక్షణలో? సీతారామాంజలి గారి పర్యవేక్షణలో.
ఆయనకేంటో సంబంధం అసలు.
ఆయనకేం సంబంధం లేదు. కాబట్టి అప్పుడు సెక్రటరీ ఎవరు? పబ్లిక్ సర్వీస్ కమిషన్ సెక్రటరీగా ఆయన వ్యవహరించాడు. ఇప్పుడు వేరే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఈయన పోలీస్ ఆఫీసర్ డ్యూటీ చేయాలా, సెక్రటరీ డ్యూటీ చేయాలా, లేకపోతే ప్రైవేట్ ప్రాపర్టీలో ఐలాండ్లో వెళ్ళి నువ్వు మూల్యాంకనాన్ని నువ్వు ఎలా చేస్తావు అంటే నీ ఇష్టం వచ్చిన వాళ్ళని గ్రూప్ వన్ ఆఫీసర్లకు వేసుకోవచ్చా? అది కూడా పెద్ద కేసు, నాన్ బెయిలబుల్ కేసు. ఏదైనా కానీ ఇరవై ఒకటి దాకా ఈ నెల ఇరవై ఒకటి దాకా పొడిగించారు. విజయవాడ జైల్లో ఉన్నాడు. యాదృచ్ఛికంగా తెలియదు కానీ అంతకుముందు తీవ్ర విభేదాలు ఉన్న వంశీ వీళ్ళిద్దరికి పడదు. ఏది వల్లభనేని వంశీకి ఇదే సీతారామరాజులో పడదు, ఒకే జైల్లో ఉండారని చెప్పి అంటున్నారు. చూడండి విధి ఎంత విచిత్రమైనదో. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఈరోజు మీరు అన్నట్టుగా వీళ్ళని అరెస్ట్ చేయొచ్చు అనే సమయం నుంచి వీళ్ళు ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నారు, వీళ్ళని అరెస్ట్ చేయొద్దు దీంట్లో. ఎందుకంటే అప్రూవల్గా మారినప్పుడు ఏమవుతుందంటే మనం చూసాం లిక్కర్ స్కామ్లో కూడా, కవిత స్కామ్లో శరత్చంద్రారెడ్డి ఏం చెప్పాడు అప్రూవల్గా, మాగుంట శ్రీనివాసరెడ్డి ఏం చెప్పాడు, అప్రూవల్గా మారలు ఇప్పుడు సేఫ్ కొట్టరు, అప్రూవల్గా ఇది చేయించారు,
ఇప్పుడు వివేకానందరెడ్డి గారి కేసులో దస్తగిరి సేఫు
దస్తగిరి సేఫ్, ఇట్లా సేఫ్ మనం చూస్తూ ఉన్నాం చాలా కేసులు. విజయసాయి రెడ్డి ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కసిరెడ్డితో పాటు ఉండాల్సినాడు, నాదేం లేదు.
అంటే అప్రూవర్గా మారటం అనేది ఎప్పుడైనా కొంత సేఫ్ జోన్లో ఉంటాను మనకు వచ్చింది.
ఏస కొంత సేఫ్ జోన్లు ఉంటారు. ఆ ఇదిలో ఆ సేఫ్ జోన్లో చాలా వ్యూహాత్మకంగా మేము చేయలేదు, మా అధికారులు ఒత్తిడి వల్ల చేయాల్సి వచ్చింది, ఇది జరిగిందని చెప్పి చెప్పబట్టి ఈ రోజున వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయొద్దని చెప్పి హైకోర్టు ఆదేశించడం అనేది ఒక శుభపరిణామంగా భావించాలి. అదేవిధంగా ఈ కూటమిలో కూడా వాళ్ళు తప్పు చేయలేదని చెప్పి భావించి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని విచారిస్తే కనుక అటువంటి ఆఫీసర్స్కి పోస్టింగ్ ఇచ్చే
అయితే నా పాయింట్ ఏంటంటే, ఇదే సీతారామాంజనేయులు ఇంత దారుణాలు, ఇన్ని ఘాతకాలు, ఇన్ని కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ లాంటి ఒక మాజీ ఎంపీ, మేధావిగా చెప్పబడుతున్నటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి వెనకేసుకు రావటాన్ని ఎలా చూడాలి?
మేధావి ఎవరు సార్? మీకా? మీరు భావిస్తున్నారా
తన తను చెప్పుకుంటాడు కదా, అందుకని.
మేధావిగా చెప్పబడుతున్నారు కదా మీరు?
ఎస్, ఆ మాట.
ఓకే, చెప్పబడుతున్నారు, ఆయన చెప్పుకుంటాడు అంతే తప్పితే ఆయనకంటే మేధావులు కార్తీక్ ఆయనకంటే మేధావి అని నేను అనుకుంటా. అవునా కాదా? నీకు ఉండాల్సింది నీకు ఉంటుంది, నాకు ఉండాల్సింది అంతే. కానీ ఒకప్పుడు ఉండవల్లి వేరు, ఇప్పుడు ఉండవల్లి వేరు.
ఇప్పుడు ఊసరవెల్లి అంటారా?
ఏదైనా కావచ్చు. ఇప్పుడు ఆయన ఆయన అవకాశాన్ని ఇద్దట్టుగా ఆయన పక్కన ఒక ఆయన వ్యక్తిని కూర్చోబెట్టి ప్రెస్ మీట్ పెట్టి ఏదో అంతా తెలిసినట్టు, అంతా తెలియతే ఇప్పుడు ఎక్కడున్నాడు ఆయన? రాజకీయాల్లో ఉన్నాడా? ఉచిత సలహాలు ఇవ్వటం అందరూ ఇస్తారు సార్. ఉండవల్లి పోయి సీతారామాంజలి కాలనీ
కాదు, అది బాధ ఏంటంటే సార్, మేధావా కాదా అది సపరేట్ ఎగ్జామినేషను. కానీ మేధావి అనుకుందాం ఒకవేళ, నిందితుడు వర్సెస్ బాధితుల్లో ఎవరైనా సరే బాధితుడి వైపు ఉంటారు, కానీ నిందితుడి వైపు ఉండటం ఏంది అసలు?
అంత మొన్నటిదాకా మంచి పేరు ఉందండి కొద్దిగా గొప్ప.
అదే నేను అనేది.
ఎప్పుడైతే సీతారామాంజలి గారు పోయి వచ్చాడో అప్పుడే ఆయన ఏందనేది అర్థమైపోయింది, ప్రజలకు అర్థమైపోయింది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఈయన యొక్క ఈయన బుద్ధి ఏందనేది అర్థమైంది. కాబట్టి ఆయన గురించి పెద్ద క్రైటీరియా తీసుకోవాల్సిన అవసరం లేదు. శిక్ష తప్పు చేస్తే ఎవరైనా అనుభవించాలి, సీతారామాంజలైనా ఎవరైనా అంతే. ఇప్పుడు సునీల్ కుమార్ ఏమైపోయింది, సంజయ్ కుమార్ ఏమైపోయింది, అట్లా తప్పు చేసిన వాళ్ళకి నిర్దాక్షిణ్యంగా తప్పు చేయాల్సి శిక్ష విధించాల్సిందే. కానీ అమాయకులు విషయాలు కొన్ని కావచ్చు, ఇటువంటి ఆఫీసర్స్ సిన్సియర్గా వాళ్ళ యొక్క డైనమిక్ కెరీర్లో వాళ్ళకి స్టార్టింగ్లోనే ఇది అయితే కనుక ఇబ్బంది గురవుతారనమాట. వాళ్ళు తప్పు రియలైజ్ అయ్యారు కాబట్టి వాళ్ళు అప్రూవ్గా తీసుకుని ప్రభుత్వం పోస్టింగ్ కూడా ఇచ్చే అవకాశం కూడా ఉంటుంది.
ఇంకో మాట కూడా చెప్పండి నాకు. ఇప్పుడు ముగ్గురు ఐపీఎస్లు విశాల్ గున్ని, సీతారామాంజనేయులు, కాంతిరాణా టాటా జగన్తో సావాసం చేసినందుకు సస్పెండ్ అయినటువంటి వ్యక్తులు సీతారామాంజనేయులు అయితే ఏకంగా జైల్లో ఉన్నారు. ఇది పక్కన పెట్టేస్తే కొత్తగా ఇప్పుడు శ్రీలక్ష్మి ఆమె కూడా ముద్దాయిగా చేరబోతా ఉంది. సుప్రీంకోర్టు ఆమెకి ఇచ్చినటువంటి డిశ్చార్జ్ పిటిషన్ ఒకటి క్యాన్సిల్ చేయడం జరిగింది. అదే ఆమె గాలి జనార్దన్ రెడ్డి.
ఆరు సంవత్సరాల శిక్ష.
ఎస్ ఎస్ అయితే అక్కడ కూడా ఒక్క ఐపీఎస్ కాదు, ఒక ఐఏఎస్ కాదు, శ్రీలక్ష్మి ఒక ఐఏఎస్, తర్వాత బీపీ ఆచార్య కూడా అప్పట్లో జైలు పాలైనటువంటి విషయం మీ అందరికీ తెలుసు.
పాప ఆయన కూడా అడిగాడు కదా సార్,
అయితే అక్కడ ఐఏఎస్లు, ఇప్పుడు ఐపీఎస్లు, jagan సావాసం పడితే అంతేనా ఇంకా?
అంతే కదా, మీరు చెప్పింది కరెక్టు. ఎవరైనా ఒకటే, అధికారం ఉంది కదని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా ఐదు సంవత్సరాలు పరిపాలించే వ్యక్తులు చెప్ చెప్పినట్టు వింటే ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెడితే సేమ్ శ్రీలక్ష్మి కథ అయినా ఏదైనా అంతే. ఇప్పుడు కాళీచేతన్ తప్పు చేసి నేను ఆధ్యాత్మిక ఇదిలో ఉన్నాను, ప్రపంచాన్ని చాలా చేశాను, రెండుసార్లు ఎమ్మెల్యే నన్ను వదిలిపెట్టండి, ఇప్పుడే నాలుగు సంవత్సరాలు ఉన్నాడంటే నీకు పది సంవత్సరాలు ఎందుకు వేయకూడదు అన్నాడు జడ్జి గారు. ఆరు సంవత్సరాలే ఇప్పుడు వేసింది.
యావజ్జీవం కూడా ఎందుకు వేయకూడదు అన్నాను,
అంటే ఎట్లా పడితే ఎట్లా పడితే కుదరదు ఇక్కడ, ఎవరైనా ఒకటే. కానీ ఐఏఎస్ ఐపీఎస్లు అంటే సర్వీస్ కమిషన్ ప్రకారం వాళ్ళు ఉండాలా, వాళ్ళు రిటైర్ అయ్యేదాకా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు అనవసరం ప్రభుత్వాలు ఐదు సంవత్సరాలకే మారుతాయి అంతే కదండి.
మారుతాయి.
వీళ్ళు అనవసరంగా ఎక్కడ పడితే అక్కడ సంతకాలు పెట్టి ఉంటే ఇటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు. వాళ్ళు జాగ్రత్త వ్యవహరించాల్సిన అవసరం ఉంటుంది.